ఇంకోటి, biggboss హౌస్ లో స్టార్ మా వాళ్ళు సుమన్ శెట్టి గారికి ఇంకా tanujaకి సపోర్ట్ చేస్తుండ్రు అన్న ప్రొజెక్షన్ ఉంది.
అసలు ఏం కాదండి, ఎవరికి ఎవరు సపోర్ట్ చేయట్లేదండి. ఇంకో విషయం ఏంటంటే బేసిక్ గా మీరందరూ కూడా ఏంటంటే tanuja గారికి బయట పోలింగ్ వల్ల, సీరియల్ వల్ల పోలింగ్ ఎక్కువ అవుతుంది తప్ప అమ్మాయికి, అంతే తప్ప నాగార్జున గారు చేయట్లేదు, biggboss టీం కూడా చేయట్లేదు.
ఓకే, సూపర్ మేడం, ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టే. కానీ ఇప్పుడు సంజన గారికి ఏమో వాళ్ళ సంబంధించిన పేరెంట్స్ వచ్చారు, డెమాన్ పవన్ కి వాళ్ళ ఫాదర్ వచ్చారు, అంటే ప్రతి కంటెస్టెంట్ కి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. కానీ ఓన్లీ సీరియల్ చూసే వాళ్ళకే, tanujaకి మాత్రమే ఎందుకు తీసుకొచ్చారు సీరియల్ బ్యాచ్ ని? అంత అవసరం అంటారా?
ఇది
ఈ చెత్తని మేము చూడమంటారా?
యా నైస్ క్వశ్చన్ అండి.
మీరు ఎలా చెప్తారు దాన్ని?
మీరు చూడాలా వద్దని మీ ఇష్టం, అది నా ఇష్టం కాదు, మీ ఇష్టం అది. అది సెకండరీ ఏంటంటే మీరు అన్న పాయింట్ చెప్తా. బేసిక్ గా మొన్న సిస్టర్ వచ్చారు సీరియల్ యాక్టర్ అలా లోపలికి ఫ్యామిలీ వీక్ లో, ఆ పాయింట్ మర్చిపోయినట్టున్నారు మీరు. అప్పుడు కూడా సీరియల్ యాక్టర్ ని తీసుకొచ్చి ఉండొచ్చు, వాళ్ళ రియల్ సిస్టర్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓ అమ్మా,
నెక్స్ట్ వన్, ఇక్కడ ఈ ఫ్యామిలీ వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారంటే నిజంగానే హరిత గారితో ఆమె కొంచెం చాలా సపోర్టివ్ అండి. మీరు కావాలంటే దాని ముందర biggboss రాక ముందు
సరే, ఈమె మహానటి అంటే ఇంకా ఆవిడ ఇంకా నటి.
ఒక క్వశ్చన్ చెప్తా అన్న, మీరు క్వశ్చన్ వేస్తే ఆన్సర్ అన్న తర్వాత క్వశ్చన్ వేయాలి తప్ప మధ్యలో రాకూడదు. అన్నప్పుడు ఇది నామినేషన్ అవుతుంది మన ఇద్దరికి. నామినేషన్ ఎలిమినేషన్ మన ఇద్దరు వెళ్ళబెట్టవు ఎందుకు? యా సో అది కాదనమాట విషయం. క్వశ్చన్ ఏంటంటే అన్న, ఎప్పుడైనా ఎవరైనా సరే క్వశ్చన్ వేసినప్పుడు ఆన్సర్ నేను ఓపిక మీకు ఉండాలి, తర్వాత మీరు క్వశ్చన్ మళ్ళీ వేయాలి, అది ఒప్పుకుంటా నేను. క్వశ్చన్ వేసి మళ్ళీ ఆన్సర్ కూడా వినుకుని మళ్ళీ నువ్వు క్వశ్చన్ వేస్తే నేనేం చెప్పేది?
చెప్పు చెప్పు.
సో ఇందాక మీరు అన్నట్టయితే మాత్రం అసలు వారు రియల్ సిస్టమ్ తీసుకోరారు మీరు అన్న క్వశ్చన్ ప్రకారం అయితే. సో అది రాంగ్ ఇది అని నేను చెప్తాను. సెకండ్ వాళ్ళ సీరియల్ వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారంటే ఆల్రెడీ నాకు ఒక దాని మీద మాట్లాడి ఆల్రెడీ అవసరం వైరల్ అవసరమా tanuja వాళ్ళు ఎవరని చెప్పేసి. సో ఆయన అంటే ఇంపార్టెంట్ అండి, ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తున్నారు. మరి ఆయన రిలేషన్ వేరేది, తర్వాత సంగతి మనం మాట్లాడుకుందాం, ఇదంతా వద్దు. కానీ హరిత గారు మాత్రం నిజంగానే బయట ఆమెకి ఇక సీరియల్ పరంగా కానీ మామూలుగా రియల్ గా ఆమెకి చాలా అమ్మలాగా ఉంది. నేను ఆమెని బిఫోర్ వీడియోస్ కూడా నేను చూసాను. ఓకే, నేను ఎందుకు ఏం తీసుకొచ్చాను నాకు కూడా అనిపించి నేను ఎందుకు తీసుకొచ్చాను అన్నప్పుడు బిఫోర్ చూసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళడాలు, చాలా ఫంక్షన్స్ చేసుకోవడాలు అన్ని జరిగినాయి. ఇంకో విషయం, biggboss వచ్చే ముందు కూడా ఆల్ the best video కూడా వాళ్ళ ఇంటి దగ్గరే జరిగింది. కాబట్టి సీరియల్ ఫాలోయింగ్ అనేది పెంచేయాలని కాదు, అది మీకు తెలియాలండి.
ఫస్ట్ నుంచే ప్లాన్ చేశారు కట్టిగా.
క్వశ్చన్ మీరు ఎంత బాగా చేస్తారంటే మేబీ మీరే ప్లాన్ చేసినట్టున్నారు అదంతా.
ఏమో మేడం, మరి ఇప్పుడు పేరెంట్స్ రావాలి కానీ స్టార్ మా బ్యాచ్ ని గెలిపించేదానికి స్టార్ మా సీరియల్ బ్యాచ్ ని మొత్తం తీసుకొచ్చి, అయినా ఇప్పుడు ఈ ఒకరోజు సీరియల్స్ ఎపిసోడ్ నడిపించినట్టు biggboss నడిపిస్తే ఈమె కోట్లు పడవచ్చు అని చెప్పి మళ్ళీ సీరియల్ ఓటింగ్ యాక్టింగ్ పెరుగుద్దని, ఓటింగ్ పెరుగుద్దని చెప్పేసి tanujaకి ఏమైనా ప్లాన్ చేశారనుకోవచ్చా లాస్ట్ ఈ 4 వీక్స్ లో?
వచ్చారండి వాళ్ళ యా యా ఆన్సర్ ఎస్. ఇంకా అయిపోయిందా?
అంతే అయిపోయింది.
మరి అయిపోయిందంట. సరే, సో విషయం ఏంటంటే అదే సో అంటే నేనేమంటా అంటే పాపం మీ భావోద్వేగాలు నాకు అర్థం అవుతున్నాయి.
Roasting bro, mass trolling.
tanuja గారిని గట్టిగా వేసుకున్నాను, మీకు నాకు అర్థమైపోయిన విషయం. నేను అట్లా మాట్లాడలేదని మీ బాధ. కానీ నేనేం చెప్తా అంటే మీ ఒపీనియన్ లో మీకు అలా అనిపించింది, మేబీ కావాలని సీరియల్ వాళ్ళు తీసుకొచ్చేసి ఆమె అయిపోయించాలనుకుంటున్నారని చెప్పేసి. నా విషయంలో నేనేమనుకుంటున్నాను, ఆమెకి ఇప్పుడు వాళ్ళ సిస్టర్ వచ్చేసింది, పెళ్లి టైం అది, ఆ రోజు చెప్తున్నారు ఆల్రెడీ పెళ్లి అయిందని చెప్పి.
మరి ఆ రోజు బి సీరియల్ వాళ్ళని పంపించారు, సీరియల్ కూతురు వచ్చింది కదా tanujaది.
మాట్లాడు.
మాట్లాడు బ్రో, నువ్వు మాట్లాడి నేను ఆన్సర్ చేస్తా.
మీరు చెప్పారు కదమ్మా, మీరు చెప్పారు కదా మేడం.
లేదు బ్రో, మీరు క్వశ్చన్ ఏమో చాటభారతం అంత చెప్తారు, నా ఆన్సర్ ఏమో ఇంత కూడా ఉండదు.
అయ్యా
నేను మాట్లాడేలా మళ్ళీ ఇంకో చాటభారతం తీసుకొస్తాను. నేనా చెప్పేది ఆన్సర్?
సరే సరే సరే.
లేదా మన ఇద్దరు ఇంటర్వ్యూ పెట్టుకుందాం, బాగుంటది, అది బాగుంటది, ఇంటర్వ్యూ బాగుంటది.
Debate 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 అక్క.
ఇది బాగోదు, మన ఇద్దరు interview పెట్టుకుందాం, హైలైట్. నా ఛానల్లోనే వేసుకుందాం.
ఏ, నా ఛానల్, నా ఛానల్.
సో విషయం ఏంటంటే అండి, మీరు చెప్పింది కరెక్ట్ అయ్యి ఉండొచ్చేమో, అది మీ ఒపీనియన్ లో. నా ఒపీనియన్ లో అలా కాదు అని అంటున్నా నేను. మన ఇద్దరు ఒపీనియన్ ఒకటి అవ్వాలని లేదు, అర్థమవుతుందా? అలా అని చెప్పి నేను tanuja సపోర్ట్ ఏం చేయట్లా. మీరు అడిగిన క్వశ్చన్ మాత్రం అది నాకు అంత వర్త్ అనిపించలేదు అనమాట, అది కరెక్ట్ అనిపించలేదు అని అది మాత్రం చెప్తున్నాను, అంతే తప్ప ఆమెకు సపోర్ట్ ఏం కాదు. మనం నేను ఇప్పటికీ చెప్తున్నా, ఎప్పుడు చెప్తున్నా, ఇమ్మాన్ గారే విన్ అవ్వాలి.
అంటే మేడం మీరు అన్నారు కదా, ఇప్పుడు సీరియల్ బ్యాచ్ ని తీసుకురావాలనుకుంటే, సీరియల్ వాళ్ళని తీసుకురావాలంటే ఫ్యామిలీ వీక్ లోనే tanujaకి ఆ సీరియల్ నుంచి పంపించే వాళ్ళు అని అన్నారు.
ఏమని హరిత గారిని పంపించేవాళ్ళు. అవును అవును.
అయినా సరే మీరు తప్పు, ఒక్క వాళ్ళ చెల్లిని పంపించి ఆ తర్వాత సీరియల్లో ఉన్న కూతుర్ని, చిన్న పాపని పంపించారు, ఆమె చాలా ఫేమస్ బయట అని చెప్పేసి నేను అడుగుతాను. అక్కడికి నాకు వదలలేరు కదా ప్రమోషన్ కి అని చెప్పేసి నేను అడిగేది.
అయ్యా ఇప్పుడు ఒక మాట చెప్తా, వాళ్ళ అమ్మాయి ఆ పాపను ఎందుకు పంపించారో మనకు తెలియదు. అమ్మాయి ఎమోషనల్ ఎవరు కనెక్ట్ అవుతారో వాళ్ళే పంపిస్తారు. రేపు మీరైనా బిగ్ బాస్ లోకి వెళ్తే వినండి, మీకు biggboss కి వెళ్తే మీ పేరెంట్స్ రానని చెప్పారు అనుకోండి, రానని చెప్తారు.
అంటే ఎమోషనల్ అంటే మళ్ళీ ఫ్యామిలీ.
అప్పుడు మిమ్మల్ని ఎవరిని తీసుకొస్తారు మీ తరపున? ఒకటి ఫ్రెండ్స్ బయట వాళ్ళని తీసుకొస్తారు, లేదు మేము వస్తామండి మా మీడియా పర్సన్ మేము వస్తాం సపోర్ట్ చేస్తాం మమ్మల్ని తీసుకొస్తారు. అక్కడ వాళ్ళందరూ జనాలు అందరూ ఈమె ఎవరు అసలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కాదురా అంటే బాగోదు కదండి. సో వాళ్ళు tanuja గారి తరపున వాళ్ళు రాలేదేమో,
అంటే ఫ్యామిలీ మెంబరే వద్దనంత తప్పు చేసిందంటే, అంటే వాళ్ళ ఫ్యామిలీ
వాళ్ళు వద్దన్నారా లేదని తప్పు ఎవరు చెప్పారండి? భలే వాళ్ళు, మీరు కాంట్రవర్సీకి అమ్మ మొగుడు ఉన్నట్టున్నారు.
మీరే అంటున్నారు కదా, మరి ఫ్యామిలీ వాళ్ళు వస్తారా మరి?
నిజంగా నిజం చెప్తున్నా, కాంట్రవర్సీకి అమ్మ మొగుడు ఉన్నట్టున్నారు మీరు.